NTR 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 Amaranna గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై మహానాడు, జై మహానాడు.
అదే.
ఊరికి రెండు అంటే 50 మంది 100 మంది ఉండబడతారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం.
గుడ్ మార్నింగ్. మనకి ఎందుకంటే మన ఆరోగ్యరీత్యా అందరికీ ఉపయోగం. మీరంతా కూడా మాస్టర్ ట్రైనర్స్. నేను ఆల్రెడీ మీటింగ్లో చెప్పడం జరిగింది. గైడ్లైన్స్ కూడా గవర్నమెంట్ టాప్ ప్రియారిటీ కింద జూన్ 21వ తేదీ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా నరేంద్ర మోడీ గారు మొత్తం మనకు ఏపీకి వచ్చి ఆయన ఒక 5 లక్షల మందితో పార్టిసిపేషన్ చేసేదానికి మన రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేసినది. అలాగే 2 కోట్ల మంది మన రాష్ట్రంలో అందరు కూడా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నెల ముందు నుంచే దీనికి యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనకి ఇక్కడ 3 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. 4 రోజులు అనుకున్నా 3 రోజులు పెట్టారు. మనకు పెన్షన్ ఉంది కాబట్టి 31 మళ్ళీ డిస్టర్బ్ చేయొద్దని 28, 29, 30 అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి మీరందరూ కూడా ఒక సచివాలయం నుంచి 9 మందిని మాస్టర్ ట్రైనర్స్గా ఎంపిక చేయడం జరిగింది. అందరూ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా, ఎవరైనా పెండింగ్ ఉంటే చేసుకోండి. ఎందుకంటే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ కంపల్సరీగా ఉండాలి. దాన్ని బట్టి ఇక్కడ మన మాస్టర్ ట్రైనర్ అజీం గారు మీ అందరు కూడా చెప్తారు ఎట్లా చేయాలి. ఎందుకంటే మీరు మాస్టర్స్ అయిన మళ్ళీ మీరు అక్కడ సచివాలయం లెవెల్లో 1600 మందికి ఇవ్వాలి, 9 మంది కలిసి, అంటే ఓ బ్యాచ్కి 50 మంది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
నమస్కారం. ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈ సంవత్సరం కూడా ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఏటా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కసారి మహానాడు జరుగుతుంది. అదేవిధంగా అందులో భాగంగానే ఇప్పుడు పలమనేరు సంబంధించి అమరన్న గారి ఆధ్వర్యంలో అందరూ కడపకి మహానాడుకి బయలుదేరుతున్నాము. ఎప్పుడు కనీ విని ఎరిగిన విధంగా కడపలో బ్రహ్మాండంగా ఈసారి మహానాడు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు కానీ, అదేవిధంగా పబ్లిక్ కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. గత కొన్ని ఏళ్లకు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు అందరూ పార్టిసిపెంట్ అయ్యేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.